బోస్ రోడ్లోని నెహ్రూ నికేతన్లో మంగళవారం రాత్రి ప్రీ ప్రైమరీ చిన్నారుల కాన్వకేషన్ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టభద్రుల మాదిరి స్నాతకోత్సవ సమయంలో ప్రత్యేకమైన దుస్తులు ధరించిన చిన్నారులను చూసి తల్లిదండ్రులు మురిసిపోయారు. స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూ నికేతన్లో మంగళవారం రాత్రి ప్రీ ప్రైమరీ చిన్నారుల కాన్వకేషన్ వేడుకలు నిర్వహించారు. పట్టభద్రుల మాదిరి వేషధారణలో తమ చిన్నారులను చూసి తల్లిదండ్రులు మురిసిపోయారు. అనంతరం చిన్నారులకు ధృవపత్రాలను నెహ్రూ నికేతన్ యాజమాన్యం అందించింది. ఈ సందర్భంగా చిట్టిపొట్టి బాలబాలికలు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ దాసరి మాట్లాడుతూ కొన్ని సందర్భాల్లో ఉపాధ్యాయులు పాఠశాలలో తల్లిదండ్రులు పాత్ర పోషిస్తే తల్లిదండ్రులు ఇంటి వద్ద ఉపాధ్యాయుని పాత్ర పోషించి పిల్లల సమగ్ర అభివృద్ధికి కృషి చేయవలసిన అవసరం ఉందన్నారు. కేవలం మార్కుల కోసం తాపత్రయపడకుండా పిల్లల్లో సృజనాత్మకతను, కమ్యూనికేషన్ స్కిల్స్ను పెంపొందిస్తూ నైతిక విలువలతో కూడిన ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కృషి చేయాలని ఆయన సూచించారు. పాఠశాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గీతాకాంత వార్షిక పాఠశాల నివేదన సమర్పిస్తూ ఈ విద్యా సంవత్సరం విద్యార్థులు సాధించిన పురోగతిని వివరించారు. రాబోయే కాలంలో నెహ్రూ నికేతన్ నందు అవలంబించబోయే నూతన విద్యా విధానాలను గీతాకాంత సవివరంగా తెలియజేశారు. రానున్న పోటీ ప్రపంచంలో మనగలిగేలా నెహ్రూ నికేతన్ బాలబాలికలు తీర్చిదిద్దుతున్నట్లు ఆమె తెలియజేస్తూ విద్యా వ్యవస్థలో చిన్నారులు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని నైతిక విలువలను నేర్చుకుని బంగారు భవితకు బాటలు వేసుకునే ప్రదేశం పాఠశాల అని గీతాకాంత్ అన్నారు. కార్యక్రమంలో బాలబాలికలు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు స్టూడెంట్ ఒక పేస్ ఆఫ్ లెర్నింగ్లో ఉన్నాడు, మీరు ఒక చిన్న పిల్లవాడు అనే ఒక దీంట్లో చూశారు. సో ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చేటప్పటికి ఏంటంటే యాజ్ ఎ పేరెంట్ మీరేమనుకుంటారంటే, అమ్మ ఫస్ట్ క్లాస్ సిలబస్ నేను చెప్పలేను, ఓకే ఏదో ట్యూషన్లో పెట్టేద్దాం, ఎక్కడికో పంపించేద్దాం, లేదా స్కూల్లో టీచరే చెప్పుకుంటారులే, మనం ఇంటి దగ్గర మనం ఏం చేయలేము, ఇవన్నీ మనకు తెలియదు అని చెప్పి there will be a chance of creating a gap.
అది పిల్లవాడు ఏమనుకుంటాడంటే, అరే మొన్నటి వరకు నాకు అమ్మ పక్క నుండి చక్కగా అక్షరాలు రాయించింది, దిద్దించింది, కానీ ఇప్పుడు ఏంటి నన్ను ఇలా ట్యూషన్ పంపిస్తానంటుంది. And the child feels that it's a punishment for him. ఆ ట్యూషన్ అనేది వాడికి ఒక పనిష్మెంట్గా ఫీల్ అవుతాడు. ఇప్పటివరకు చక్కగా అమ్మ పక్కన కూర్చోబెట్టుకొని, ఒక పక్కన అమ్మమ్మ ముద్దలు పెడతా ఉంటే లేదా చాక్లెట్లు ఇస్తూ ఉంటే మీరు చేయి పట్టుకొని రాయిస్తూ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ నేను నీకేం చెప్పను రా, నువ్వు పెద్దోడు అయిపోయావు, నువ్వు స్కూల్లో నేర్చుకోవాలి. సో ఈ ఇన్పుట్స్ ఏవైతే ఉంటాయో that's going to bring a big change in their attitude. So I request all the parents, please ఒక్కసారిగా దాన్ని కట్ చేయొద్దు. ఆ కనెక్టివిటీ ఏదైతే ఉంటుందో చిన్నపిల్లవాడని ఇప్పటివరకు మీరు కేర్ తీసుకున్నారు, అలాంటి కేర్ని ఇంకా అదే చిన్న పిల్లవాడనే ఉద్దేశంతో చూడొద్దు. వాడు పెరుగుతున్నాడు, గివ్ హిమ్ సమ్ స్పేస్. ఒక 20% ఫస్ట్ క్లాస్లో ఒక 20% ఇవ్వండి, సెకండ్ క్లాస్ ఇంకొంచెం పెంచండి. So by the time he comes to fourth or fifth standard he should feel individual. వాడు ఇండివిజువల్గా వాడి డెసిషన్స్ వాడు తీసుకోవాలి, వాడు మీకు కూడా సజెషన్ చేయగలిగే అంత దీనికి వాడికి ఫ్రీ స్పేస్ ఇవ్వండి, వాడిని ఆలోచించనివ్వండి.
Academic excellence. We proudly follow the LEAD curriculum, which is designed to build strong academic foundations while developing critical thinking, creativity, and communication skills. Our teachers have undergone regular training sessions, and we have been following student-centric interactive teaching methods that foster real understanding. At Nehru Niketan, education extends beyond the classroom. We believe in the overall development of the child, physically, mentally, and emotionally. This year, students actively participated in various activities. We have also conducted a few activities for parents as well this year. Values and discipline, along with academic and extracurricular excellence, we continue to instill values of honesty, respect, and responsibility. Morning assemblies and mentoring sessions have helped students develop into responsible students of tomorrow.